Hello hi అండి, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి నిన్నటి ఈవినింగ్ వ్లాగ్ని షేర్ చేస్తున్నాను. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసారు. ఇంకా వాళ్ళ కోసం ఇంకా పాలు పెడదామని స్టవ్ మీద పాలు పెట్టేస్తున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి పాలు మార్నింగ్ పాలు కాగి చల్లారిన తర్వాత ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకుంటే తర్వాతకి మీగడిలో బాగా తోడుకుంటుంది. ఇంకా బాగా మీగడ వస్తుంది. ఎందుకంటే ఇక్కడ డైరెక్ట్గా గేదె నుండి పాలు పిండి పోస్తారనమాట. చాలా మీగడ వస్తుంది. టెన్ డేస్ కల్లా నాకు బాక్స్ నిండిపోతుంది. ఇంకా మీ ఇంట్లోనే నెయ్యి తయారు చేసేసుకుంటాను. ఇంకా స్టవ్ మీద పాలు పెట్టేసేసి నా మార్నింగ్ కడిగిన అంట్లన్నీ ఇంకా బుట్టలో ఉన్నాయి, అవన్నీ సదిరేసేసుకుంటున్నాను. స్టవ్ మీద పాలు కాగే లోపల వీటిని సదిరేస్తే ఒక పని అయిపోతుంది కదా. ఇంకా ఎమ్మటెమ్మటే ఏదో ఒక పని చేసుకుంటే పని తొందరగా అయిపోతుంది. పిల్లలకి పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయి, ఇంకా వాళ్ళని చదివించాలి, ఇంకా వాళ్ళ దగ్గర కూర్చోవాలి కాబట్టి ఈరోజు తొందరగా వంట వండలేదు, ఇంకొంచెం లేట్ అయిపోయింది. ఇంకా అందుకని ఇంకా ఇప్పుడే వండేస్తున్నాను. వాళ్ళు డ్రెస్ చేంజ్ చేసుకొని కొద్దిసేపు అటు ఇటు తిరిగేపాటికి టైం అవుతుంది కదా. ఇంక వాళ్ళ స్నాక్స్ కోసం ఇంకా స్నాక్స్ పెట్టేసేసాను. ఇంకా వాళ్ళకి పాలు కలిపి ఇచ్చేసే లోపల ఇంకా నేను కూడా కాఫీ కలిపేసేసుకొని తాగేస్తాను. ఇంకా బ్రూ ప్యాకెట్స్ తెచ్చాను అనమాట. ఇంకా పెద్దది డబ్బా తీసుకుంటే ఒక్కోసారి తాగరు, అలాగే ఉండిపోతుంది, అది ఎక్స్పైరీ అయిపోతుందని ఇలా ప్యాకెట్సే తీసుకుని ప్యాకెట్స్ అయితే ఇంకా రెండు మూడు తెచ్చుకొని మళ్ళీ తర్వాత తెచ్చుకోవచ్చు అని ఇలా ప్యాకెట్స్ తెచ్చుకుంటాను అనమాట. ప్యాకెట్స్ ఇలా ఓపెన్ చేసిన తర్వాత దానికి క్లిప్ పెట్టేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే గడ్డ కట్టకుండా ఉంటుంది. ఎయిర్ టైట్ బాటిల్లో వేసి బయట పెట్టినా ఉంటుంది, కానీ ఒక్కోసారి గడ్డ కట్టేస్తూ ఉంటుంది. అందుకే ఫ్రిడ్జ్లోనే పెడతాను. కాఫీ పౌడర్ కూడా మూత పెట్టేసి ఫ్రిడ్జ్లోనే పెట్టేసేసుకుంటాను అనమాట. ఏ ప్యాకెట్స్ ఓపెన్ చేసినా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే గడ్డ కట్టకుండా పాడవకుండా ఉంటాయి. ఇంకా పచ్చళ్ళు కూడా తొందరగా పాడైపోతాయి కదా, బయట ఉంటే కలర్ చేంజ్ అయిపోతాయి. అందుకని పచ్చళ్ళు పట్టి సమ్మర్లో పచ్చళ్ళు పట్టిన తర్వాత కూడా వాటిని కూడా ఫ్రిడ్జ్లోనే పెట్టేసేసుకుంటాను. ఇంక ఇక్కడ వచ్చేసి నేను కాఫీ కలిపేసేసుకుంటున్నాను అనమాట. అంతలోకి పాలు కొద్దిగా చల్లారుతాయి కదా, మరి వేడివేడి పాలు ఎంతసేపు అని తిప్పుతామో, అందుకని కొద్దిసేపు నేను ఫస్ట్ కాఫీ కలిపేసేసుకుని అంతలోకి వాళ్ళు స్నాక్స్ తింటున్నారు కదా, ఆ తర్వాత వాళ్ళకి పాలు కలిపి ఇచ్చేస్తాను. ఇంకా ఈవినింగ్ కాఫీ తాగందే మనకి ఏది స్టార్ట్ అవ్వదు కదా. కాఫీ టీ అలవాటు ఉన్న వాళ్ళకి ఇంకా తాగందే తాగకపోతే ఏదోలా ఉంటుంది. నాకైతే హెడేక్ వచ్చేస్తుంది. చాలాసార్లు మానేయడానికి ట్రై చేశాను, కానీ హెడేక్ వస్తుందని ఇంకా అప్పుడప్పుడు తాగుతాను, మరీ ఎక్కువ ఏమీ తాగను. ఇంకా పిల్లలకి పాలు కలిపేసేసి ఇచ్చేసాను. ఇంక ఇక్కడికి మా నైట్ కోసం ఇంకా పిల్లలకి మాత్రం అన్నం పెట్టేసి మేము చపాతీ చేసుకుందామని పిల్లలకి ఒక అర గ్లాస్ అన్నం పెట్టేసేసాను. ఇంకా బీరకాయ పచ్చడి చేద్దామని ఇంకా బీరకాయ కట్ చేసేసుకుంటున్నాను. మరి మొత్తం అంతా కట్ చేస్తే అది ఎక్కువైపోతుందని కొంచెమే తీసేసుకున్నాను అనమాట. ఇంకా కూరగాయల రేట్లు కూడా చాలా పెరిగిపోయాయి కదా, ఏది చూసినా రేట్లు పెరిగాయి, వర్షాలు పడ్డాయి కదా, ఇంకా అన్ని రేట్లు పెరిగిపోతూ ఉన్నాయి. ఇంకా ఉన్న వాటితోనే ఇంకా చూసి చాలా జాగ్రత్తగా వాడుకోవాలి అని చెప్తున్నారు మా హస్బెండ్. చాలా రేట్లు పెరిగాయి కదా, ఏది కొనాలన్నా ఎక్కువ ఎక్కువ రేట్లు అయిపోతున్నాయి.
ఇంకా ఇక్కడ వచ్చేసి మళ్ళీ వీటిని అన్నీ కడిగి సొరకాయ కడిగేసి ఇంకా ముక్కలుగా ఇంకా కడాయిలోనే కట్ చేసేసుకున్నాను. మళ్ళీ ప్లేట్ పెట్టి మళ్ళీ దాన్ని కడిగి నీళ్ళంతా ఎందుకు వేస్ట్ చేయడం అని ఇంకా ప్లేట్ ఎప్పుడైనా పచ్చడి ఏదైనా చేయాలి అంటే డైరెక్ట్ కడాయిలోనే కట్ చేసేసుకొని వేసేసుకుంటాను అనమాట. ఇంక ఇక్కడ చేతితోనే కట్ చేసేసుకుంటున్నాను. ఇంకా మళ్ళీ ప్లేట్ ఏమో చేతితోనే అలవాటు, చేతితో కూడా అలవాటే నాకు. ఇంకా బోర్డు మీద కూడా కట్ చేసేస్తాను. మార్నింగ్ ఒక్కోసారి దాని మీద ఒక్కోసారి చేయి మీద కట్ చేసేసుకుంటున్నాను పచ్చడి మీద కాబట్టి. ఇంకా డైరెక్ట్ ఇందులో కట్ చేసేసుకొని కరివేపాకు కూడా వేసేసుకుంటాను. ఇంకా ఇక్కడ స్టవ్ మీద పెట్టేసేసుకుని ఆయిల్ వేసేసుకుని ఇంకా పిల్లలు అంతలోకి పిల్లల్ని వాళ్ళు తాగిన తర్వాత ఇంకా వాళ్ళకి హోంవర్క్ కూర్చోబెట్టి చేంజ్ చేసేయాలి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీరు వీడియోస్ చూస్తున్నారు కానీ నా ఛానల్ని లైక్ చే వీడియోని లైక్ చేయట్లేదు, ప్లీజ్ ఒక లైక్ కూడా చేయండి. ఒక లైక్ చేస్తే మరికొంతమందికి నా నా వీడియో రీచ్ అవుతుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి పిండి కలిపేసేసుకుందాము అని ఇంకా స్టవ్ మీద ఇంకా గిన్నెలోకి పిండి వేసేసుకుంటున్నాను. పిల్లలు కూడా తింటారు. చపాతీ తిన్నా కూడా ఇంకా మళ్ళీ మధ్యలో ఆకలేస్తుంది అంటారు, అందుకని అన్నం కూడా పెడతాను అనమాట. ఒకటి ఒక చపాతీ తిన్నా ఒకటి రెండు చపాతీలు తిన్నా మళ్ళీ వాళ్ళకి అన్న కొద్దిగా అన్నం పెట్టేసేస్తాను. ఇంకా చపాతీ కలిపేటప్పుడు కొద్దిగా వామ్ లుక్ వామ్ వాటర్తో కలిపితే, కొంచెం గోరువెచ్చని వాటర్తో కలిపితే చపాతీలు మెత్తగా ఉంటాయన్నమాట. అందుకని కొంచెం గోరువెచ్చని నీళ్ళే పోసుకొని కలుపుకుంటున్నాను. ఇంకా చపాతీలు ఒకప్పుడు చపాతీలు చేస్తే షేప్ లేకుండా వచ్చాయి. ఇంకా రాను రాను అలవాటు అవుతుంది కదా ఏదైనా సరే. ఇంకా చపాతీలు ఈ మధ్య పర్లేదు, బాగానే పొంగుతున్నాయి, బాగానే రౌండ్గా చేస్తున్నాను. పెళ్ళైన కొత్తలో చపాతీలు చేయాలి అంటే వాటికి ఒక షేప్ ఉండేది కాదు, ఏమి ఉండేది కాదు, వంటలు కూడా సరిగా వచ్చేవి కాదు. ఇంకా ఏదైనా ఇప్పుడు YouTube ఉంది కదా, దాన్ని చూసుకుంటూ చేసేయడమే. ఇంకా బిర్యానీ మా వాళ్ళైతే బిర్యానీ మాత్రం చాలా బాగా వండుతావు. ఇంకా నేను చేసే రెసిపీలో అయితే ఇంక చికెన్ బిర్యానీ చాలా ఇష్టంగా తింటారు. ఇంకా అందుకని ఇంకా అప్పుడప్పుడు బిర్యా ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీగా బిర్యానీ ఎక్కువ ప్రాసెస్ అయినా ఇంకా చికెన్ బిర్యానీయే వండుతానన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి పిండి కలిపేసేసుకొని కొద్దిసేపు పక్కన పెట్టేసేసుకున్నాను. ఇంకా ఇక్కడ మధ్యలో ఇంకా అడగంటకుండా కలిపేసేసుకుంటున్నాను. ఇంకా పిల్లలకి ఎగ్జామ్ ఉంటే మనకేదో ఎగ్జామ్ ఉన్నట్టు తొందర తొందరగా చేసుకోవాల్సి వస్తుంది కదా. ఇంకా వాళ్ళ ఎగ్జామ్స్ అయిపోతే ఇంకా హాలిడేస్ ఉంటాయి కదా, ఇంకా హాలిడేస్లో చూడాలి అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలో లేదో చూడాలి. ఇంకా నర్సింగ్ జాబ్స్ పడ్డాయి అనమాట, ఇంకా వాటికి ప్రిపేర్ అవుతున్నాను. ఇంకా నేనేం నేనేం చదువుకున్నాను అంటే నర్సింగ్ చదువుకు డిప్లొమా నర్సింగ్ చేశాను. ఇంకా నర్సింగ్ జాబ్స్ పడ్డాయి. కాకపోతే నాకు నాన్ లోకల్ కింద అవుతుంది. నేను చదివిందంతా విజయవాడలో కాబట్టి నాకు అక్కడ లోకల్ అవుతుంది, ఇక్కడ నాన్ లోకల్ అవుతుంది. కాకపోతే నాన్ లోకల్కి కూడా ఫైవ్ పర్సెంట్ ఎంతో రిజర్వేషన్ ఉంటుంది కాబట్టి ఇంకా ప్రిపేర్ అవ్వాలి. వాటికి కూడా మార్నింగ్ దానికి ప్రిపేర్ అవుతున్నాను. అందుకే సరిగ్గా వీడియోస్ మార్నింగ్ టైంలో వీడియోస్ తీయట్లేదు, అందుకే ఈవినింగ్ అయితే వంట చేస్తూ వీడియో తీయచ్చు అని ఇంకా ఈవినింగ్ టైంలోనే కొద్దిగా, అందుకే ఈవినింగ్ vlogs ఎక్కువ వస్తున్నాయి అనమాట. ఇంక ఇక్కడ చపాతీకి పిండి కలిపేసేసుకుని అన్నీ రెడీ చేసేసుకొని ఇంకా చపాతీ చేసేసుకున్నాను.
నేనైతే చపాతీ చేసినప్పుడు పుల్కాలే తింటాను, కానీ ఇంకా మా హస్బెండ్కి మాత్రం కంపల్సరీగా నూనె వేసి చపాతీలు కాల్చాలి, లేకపోతే నెయ్యి అయినా వేయాలి. ఇంక ఇక్కడ చపాతీలు చేసేసుకుంటున్నాను. చపాతీలు చేసేసుకొని పక్కన పెట్టేసేసుకొని ఇంకా అన్నీ చేసేసుకున్న తర్వాతనే కాల్చుతాను, లేకపోతే మళ్ళీ మాడిపోతాయి కదా, ఇంకా చేయడానికి టైం పడుతుందని ఇంకా అన్నీ ఒక ప్లేట్లో వేసేసుకుంటున్నాను. చప్ మా మా అమ్మ వాళ్ళు మాత్రం ఇంకా రోజు జొన్న రొట్టె తింటారు. మా మేము చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ వాళ్ళు నానమ్మ వాళ్ళు ఎప్పుడు జొన్న రొట్టె తినేవాళ్ళు. పొద్దున మాత్రం రాగి సం రా రాగి సంగటి, ఇట్లా రాగి జావా, అట్లాంటి జొన్న గట్క అలా నాకు చిన్నప్పుడు బాగా గుర్తుంది. చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు జొన్న గట్క బాగా తినేవాళ్ళు. అది తినలేక నేను బాగా ఏడ్చేదాన్ని అనమాట. అందుకని మా అమ్మ పక్కింట్లో అన్నం తీసుకొచ్చి మరీ పెట్టేది. నాకు చిన్నప్పుడు బాగా గుర్తుంది. అప్పుడు వాటి విలువ తెలియదు కదా మనకి, అందుకే వాటిని తినాలంటే చాలా కష్టంగా ఉండేది. ఇప్పుడు అందరూ అదే, ఇప్పుడు అందరూ హెల్తీగా హెల్తీగా చూసుకొని ఇప్పుడు అందరూ అవే రాగి జావా అవే తాగుతుంటారు కదా. ఇప్పుడు నేను చేసిన పనులు చిన్నప్పుడు గుర్తొస్తే నాకే నవ్వు వస్తుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా పెనం పెట్టేసేసుకొని ఇంకా కాల్చేసేసుకుంటున్నాను చపాతీలు. ఇంకా పక్కన నూనె నూనె కూడా అయిపోవచ్చింది. ఇంకా నూనె నూనె బాక్స్ నూనె క్యాన్ కూడా కడిగేస్తాను. నూనె చివరిగా వచ్చినప్పుడు ఇలా గిన్నె ఇలా గ్లాస్లో కానీ ఏదైనా పోసేసుకొని కడిగేసుకుంటూ ఎప్పటికప్పుడు కడుక్కుంటాను అనమాట. ఎప్పటికప్పుడు కడిగేస్తే ఎక్కువ జిడ్డు పట్టకుండా ఉంటుంది. అందుకని వాష్ చేసేసుకుంటాను. ఎప్పటికప్పుడు వాష్ చేసేసుకుంటే పని అయిపోతుంది కదా అని ఎప్పటికప్పుడు వాష్ చేసేసుకుంటాను. ఏమైనా పప్పులు ఏదైనా అయిపోయినా కూడా ఆ డబ్బాని కానీ బాక్స్ని కానీ ఎమ్మటే వాష్ చేసేసుకుంటాను. ఇంకా చపాతీలు కాల్ చేసుకుంటే ఇల్లంతా పొగ పడుతుంది కదా, ఇంకా ఫ్యాన్ ఫ్యాన్ వేస్తే ఇంకా ఇళ్ళ ఇళ్ళ ఇంట్లోనే పొగ అంతా ఉంటుంది. అందుకే చపాతీలు చేసేటప్పుడు కొద్దిసేపు ఫ్యాన్ ఆపేయమంటే మా పిల్లలు అరుస్తున్నారు, వేడిగా ఉంది వేడిగా ఉంది. బయట ఎంత వర్షం పడుతున్నా కానీ మా ఇంట్లో ఫ్యాన్ ఇరవై నాలుగు గంటలు తిరగాల్సిందే, లేకపోతే మా పాప నాకు నాకు చెమట పుడుతుంది అని అంటుంది అన్నమాట. ఇంకా మా పెద్ద పాప అయితే గాలి లేకపోతే అస్సలు ఉండదు. అందుకని ఇంకా ఆమె కోసమైనా ఫ్యాన్ వేయాల్సిందే. కాకపోతే ఇల్లంతా పొగ పొగగా ఉంటుంది కదా, ఇంకా నెయ్యి వేసి కాలిస్తే ఇంకా పొగ ఎక్కువగా వస్తుంది. ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉన్నా కూడా కొద్దిసేపైనా పొగ ఉంటుంది కదా. ఇంకా చపాతీలన్నీ కాల్చేసేసుకుంటున్నాను. ఇంకా పిల్ వాళ్ళకి ఇంకా వేడివేడిగా ఉన్నప్పుడే వాళ్ళు తింటానంటే ఇంకా వాళ్ళకి పెట్టేసేస్తాను. Seven eight eight seven thirty eight కల్లా ఇంకా వాళ్ళకి పెట్టేసేస్తాను అనమాట. ఇంకా తెలుగు హిందీ ఉన్నప్పుడు మాత్రమే కొంచెం కష్టంగా అనిపిస్తుంది, కానీ ఇంకా సోషల్ సైన్స్ మాత్రం చాలా బాగానే చదువుతుంది మా పెద్ద పాప. ఇంకా చిన్న పాప అంటే ఇంకా ఆమెకి ఎక్కువ ఏమి ఉండదు కదా, చిన్నదే కాబట్టి ఆమెకి తొందరగానే రివిజన్ అయిపోతుంది. ఇంకా మా పెద్ద పాపకి మ్యాథ్స్, తెలుగు, హిందీ ఉన్నప్పుడు మాత్రమే కొంచెం ఆమె దగ్గర కూర్చొని చదివించాలి. మిగతా సోషల్ సైన్స్ బాగానే, ఈవీఎస్ ఇవన్నీ బాగానే చదువుతుంది, కానీ ఇవి మా ఇవి మాత్రమే ఇప్పుడు ఆమెకి కొంచెం దగ్గరుండి చెప్పాలన్నమాట. ఇంకా చపాతీలన్నీ చేసేసుకున్నాను. ఇంకా వాళ్ళ దగ్గర కూర్చొని వాళ్ళకి హోంవర్క్ అంతా అయిపోయిన, రివిజన్ అంతా అయిపోయిన తర్వాత వచ్చి ఇంకా మిక్సీ వేసేసాను, పచ్చడి పట్టేసేసి.
ఇంకా తర్వాత ఇంకా ఇక్కడ వచ్చేసి జీలకర్ర వాటర్ పెట్టాను. మా చిన్న బాబు కొంచెం భోజన ప్లేస్ ఉంది అంటే ఇంకా ఆమెకి జీలకర్ర వాటర్ పెట్టేసేసి ఇంక ఇక్కడ నేను అంట్లన్నీ వాష్ చేసేసుకుంటున్నాను. ఇంకా అంట్లన్నీ చూసారా ఎన్ని అంట్లు పడ్డాయి. ఇంకా చపాతీ ఇవన్నీ చేస్తే ఇంకా చాలా అంట్లన్నీ పడతాయి కదా. ఇంకా అంట్లన్నీ వాష్ చేసేసుకుంటున్నాను. ఇంకా I hope మీకు ఇలాగ నచ్చిందని అనుకుంటున్నాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video. Thank you.